హాయ్ అండి, ఇక్కడ కనిపిస్తున్న ఈ యొక్క ఫ్లవర్ నేమ్ వచ్చేసి galladia అని చెప్పేసి అంటారు. సో ఇది చాలా మందికి కూడా గార్డెనర్స్ వాళ్ళకి పరిచయం బాగా ఉంటుందండి. బట్ ఇది ఈ ప్లాంట్ యొక్క మెయిన్ బెనిఫిట్ ఏమిటంటే చూడటానికి చాలా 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 అందంగా ఉంటుంది. సో గార్డెన్లో ఒక చిన్న ఒక చిన్న మొక్క మొలిస్తే పెద్ద వనంలాగా అయిపోతుందండి. ఇదంతా కనిపిస్తుంది అంతా కూడా కేవలం ఒక సీడ్తోనే కేవలం ఒక సీడ్తోనే పెట్టిన మొక్క అండి ఇదంతా కూడా. సో ఒక సీడ్ జర్మినేషన్ అయితే చూడండి మనకి ఏ విధంగా మొదలవుతుందో. సో ఈ ఒక సీడ్లోనే మనకు రెండు రకాలైన మిక్స్డ్ కలర్ వచ్చాయండి. సో ఈ యొక్క దీని నేమ్ వచ్చేసి galladia అని చెప్పేసి అంటారు. సో దీంట్లో ఏంటంటే ఇప్పుడు నేను చూపించేది వచ్చేసండి ఇది సింగిల్ పెటల్, అంటే ఈ రెక్క అంతా కూడా సింగిల్గా ఉంటుంది. సో దీంట్లో ఏంటంటే డబల్ పెటల్ ఉంటుందండి. చాలా డబల్ పెటల్ అయితే ఇంకా సూపర్గా అందంగా ఉంటుంది. దీని యొక్క మెయిన్ స్పెషాలిటీ ఏంటి అంటే ఒకసారి దీన్ని మన గార్డెన్లో నాటిన తర్వాత ఇది ఆల్మోస్ట్ వచ్చేసి మనకి సిక్స్ నుంచి సెవెన్ మంత్స్ వరకు కూడా మనకి ఫ్లవరింగ్ కూడా ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. జూన్ నెలలో పెట్టుకున్న తర్వాత జూన్ నుంచి మనకి ఐదు రోజులు ఐదు నెలల వరకు కూడా మనకి క్రాప్ అనేది ఎప్పుడు మనకి ఆగకుండా వస్తుందండి. సో దీంతో మన దగ్గర ఇప్పుడు డబల్ పెటల్ ఉంది, సింగిల్ పెటల్ కూడా మన దగ్గర ఉందండి. దీంతో పాటు మన దగ్గర దేశీయవాళి విత్తనాలు కూడా సీడ్స్ అనేవి చాలా మన దగ్గర సేల్లో ఉన్నాయండి. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మన ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. అదేవిధంగా ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో ఆ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇది చాలా చాలా మంచి క్వాలిటీ కలిగిన ఈ యొక్క galladia seeds.